ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ, ఈ దినమంతయు దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, మీ చేతుల కష్టార్జితములను, మీరు చేయుచున్న ఉద్యోగములను, ప్రయాణములను, ప్రార్థనా విజ్ఞాపనలను దీవించి ఆశీర్వదించి మీ జీవితాలలో సంతోష ఆనందములతో నింపాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. కావున సంతోషముగా నుండుట కంటెను తమ బ్రతుకు బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనదేదియు నరులకు లేదని నేను తెలుసుకొంటిని. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న సంకల్పము లేదా ఉద్దేశము ఏమై ఉన్నది? నరులు అనగా మానవుడు దేనిని అలవాటు చేసుకోవడం ద్వారా తాను సంతోషించగలడు, ఆనందించగలడు అనే విషయాలను బయలుపరచుట మనము ఇక్కడ గమనించగలము. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు స సకల మానవుల ఆలోచన లేదా ఈ సర్వ సృష్టిలోనున్నటువంటి మానవుని యొక్క ఆలోచనను మనం చూసినప్పుడు ప్రశాంతత, నెమ్మది, సంతోషము అనేటివి, సమాధానము అనేటివి ఇదిగో అధికారం ఉంటే దొరుకుతుంది, లేదా ఉద్యోగం ఉంటే దొరుకుతుంది, లేదా డబ్బుంటే దొరుకుతుంది, లేదా ఆస్తులు సంపాదించిన కుటుంబంలో జన్మిస్తే దొరుకుతుంది అనేటటువంటి ఆలోచనలో మానవుడు తాను ఆలోచిస్తున్న విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఈ భూమి మీద బ్రతుకుచున్న ప్రతి వ్యక్తికి ఒక ఆశ, కోరిక అనేది ఉంటుంది. ఖచ్చితంగా నేను గా కుటుంబంలో జన్మిస్తే సంతోషంగా ఉండేవాడిని, నాకు గా ఉద్యోగం వస్తే నేను సంతోషంగా ఉండేవాడిని, అయ్యో నేను గీ నాయకుడిగా ఎదిగితే, గీ అధికారిగా ఉంటే సంతోషంగా ఉండేవాడిని అనేటటువంటి భ్రమలోనే ప్రతి వ్యక్తి బ్రతుకుచున్నటువంటి విధానం మనం చూస్తుంటున్నాం.
ఎందుకంటే నేడు ఎక్కడా చూసినా నెమ్మది, సంతోషము, సమాధానము, ప్రశాంతత లేని జీవితాలే మనకు కనబడుతూ ఉంటున్నవి. ఎక్కడ కూడా మానవుడు నేను సంతోషిస్తున్నాను, ప్రశాంతంగా ఉన్నాను అని చెప్పే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఈరోజు ప్రతి సందర్భంలో, ప్రతి స్థాయిలో, ప్రతి వ్యక్తిలో ఇదిగో అయిష్టమైన ప్రశాంతతను, సంతోషమును, నెమ్మదిని, సమాధానమును పాడు చేసేటటువంటి స్థితుల కంటే బాగు చేసే స్థితులు అనేటివి లేనటువంటి జీవిత విధానం. అందుకే తద్వారా మోసాలు చేయబడుతూ ఉంటున్నాడు, కుట్రలకు లోనవుతున్నాడు, అసూయకు, ద్వేషములకు, పగ ప్రతీకారాలకు మానవుడు ఇదిగో లోనవుతున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. అనగా తనకు తానుగానే తాను గ్రహించలేనటువంటి స్థితిలో సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులకు నిలయంగా మానవుడు తనకు తానుగా కూరుకుపోయినటువంటి ఆ జీవన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనమందరము మన జీవితాలలో నాకు ఎక్కడా ప్రశాంతత దొరుకుతుంది, ఎక్కడ నేను నెమ్మదిని అనుభవించగలను, ఎక్కడా నేను సమాధానంగా ఉండగలను, అయ్యో నా జీవితంలో తృప్తి లేదే, నా కుటుంబంలో తృప్తి లేదే, మా వైవాహిక జీవితంలో సంతోషం లేదే, మా పిల్లల వల్ల సంతోషం లేదే, నేను చేయుచున్న ఉద్యోగంలో సంతోషం లేదే, అయ్యో నా బ్రతికేంటి, నా ఆలోచన ఏంది, నా జీవితం ఏందని ప్రశాంతత కోల్పోయి జీవిస్తున్నటువంటి ప్రతి వ్యక్తితో ఈ దిన వాగ్దానము మనతో మాట్లాడుచున్నటువంటి సందర్భం ఏమిటంటే, నెమ్మది, ప్రశాంతత, సమాధానము అనేది ఎక్కడ దొరుకుతుంది అని అన్వేషించడము కాదు. ఒకవేళ నీవు నేను అన్వేషిస్తూ ఉండవచ్చు, అది అన్వేషించాల్సింది ఎక్కడంటే మన మనస్సులోనే, మన హృదయములోనే. ఎందుకంటే లోకంలో ఏ వ్యక్తి ఏ స్థితిలో మనకు సంతోషాన్ని ఇవ్వలేడు. అది నీవు ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించిన వ్యక్తి కావచ్చు, నీ జీవితాన్ని అంతటిని దారపోయడానికి నువ్వు సిద్ధపడినటువంటి వ్యక్తి కావచ్చు. నీకు నాకు మనకు ప్రశాంతత, నెమ్మదిని ఇవ్వలేడు. మన అన్వేషణ అంతా ఎక్కడో దొరుకుతుంది అనేటటువంటి ఆలోచనలు కాకుండా ఈ మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను ప్రపంచంలోనే గొప్ప జ్ఞానవంతుడు అని చెప్పబడుతున్నటువంటి సొలొమోను ఆయన మాట్లాడుతున్నటువంటి ఈ మూడో అధ్యాయము మొదటి వచనంలోనే ఒక చక్కటి మాట రాయబడి ఉంది. ప్రతి దానికి సమయము కలదు. ఇదిగో ఈరోజు ప్రశాంతత కోల్పోయి ఉండవచ్చు, ఈరోజు నెమ్మదిని కోల్పోయి ఉండవచ్చు, ఈరోజు నా అనేవారు మోసం చేసి మనల్ని సమస్యలకు నెట్టివేస్తూ ఉండవచ్చు, ఈరోజు ఒక చేతగాని వానిగా కనబడుతూ ఉండవచ్చు, ఈరోజు ఏమి పని చేయలేము అని అవమానానికి గురి అవుతూ ఉండవచ్చు, ఈరోజు మన స్థితి బాగలేనటువంటి పరిస్థితుల్లో ఉండవచ్చు. కానీ ప్రతిదానికి ఒక సమయం ఉంది. ఆ సమయం కొరకు నీవు నేను ఎదురు చూడాలా. ఆ సమయమును గురించి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆయన చేయుచున్నటువంటి మాట ఏంది, ఆయన అందిస్తున్నటువంటి సలహా ఏంటి? మొదటిది అంటున్నాడు, కావున సంతోషముగా ఉండుట కంటే, సంతోషముగా ఎక్కడో సంతోషము దొరకదు. నీకు నీవుగా నీ మనస్సు ఏకాగ్రత, నీ సంతోషము కంటే సంతోషం ఎక్కడ దొరకదు. డబ్బులో దొరకదు, ఆస్తిలో దొరకదు, గౌరవంలో దొరకదు, అధికారంలో దొరకదు, నాయకత్వంలో దొరకదు. దేంట్లో నీకు ప్రశాంతత సుఖము దొరకదు. అందుకే ఆయన అంటున్నాడు, నీవు సంతోషంగా ఉండాలనుకుంటున్నావా? నీకు నీవుగా సంతోషముగా ఉండుట కంటే, అందుకే అంటున్నాడు, తాను తాము బ్రతుకు సుఖముగా బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటే. ఎంత గొప్ప మాట ఆయన మొదటిది. కావున సంతోషముగా నుండుట కంటేను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటేను. నీకు నీవుగా, నాకు నేనుగా మనకొక స్వీయ నియంత్రణలోనికి రావాలండి. అదే ఆయన తెలియజేస్తున్నటువంటిది. ఎవరి మీద ఎందుకు ఆధారపడతావు? ఎవరో ఏదో చేస్తారని ఎందుకు? ఇది నాకు సంతోషం ఇస్తుందని దేనివల్ల నువ్వు సంతోషాన్ని అనుభవిస్తావు? నీకు నీవుగా సంతోషం అనుభవించు అనేది మొదటిది జ్ఞాపకం చేస్తుంది. రెండవది, ఇంతకంటే శ్రేష్టమైనది ఏది లేదు. ఇంతకంటే శ్రేష్టమైనది. అందుకే నీకు నీవుగా సంతోషముగా ఉండుట నేర్చుకో, అలవాటు చేసుకో. ఎవ్వరు సంతోషాన్ని తెచ్చియరు, ఎవరు నిన్ను సుఖముగా బ్రతకనియ్యరు, ఎవరు నిన్ను ప్రశాంతంగా ఉండనియ్యరు. నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు అలాంటివి. కాబట్టి నీకు నీవుగా సుఖముగా ఉండడం నేర్చుకో. సుఖముగా ఉండడం నేర్చుకున్న కంటే ఇంతకంటే గొప్పది ఏమీ లేదు అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు మన జీవితాలలో కూడా యేసు ప్రభుల వారి యొక్క జీవితాన్ని మనం చూస్తాం. ఆయన ఎంతో సంతోషాన్ని, ఎంతో నెమ్మదిని, ఎంతో ప్రశాంతతను కలిగినటువంటి వ్యక్తిగా మనకు ప్రదర్శించబడతాడు. అనగా ఆయన చుట్టూ సమస్యలు లేవా? ఆయనను ప్రశాంతంగా జీవించనిచ్చినారా? ఆయన సమస్యలకు సృష్టించలేరు? ఆయన చుట్టూ ఎన్నో స్థితులు తీసుకుని వచ్చినారు. కానీ ఆయన ముందున్నటువంటి సవాలు, విజయము అనేటటువంటి సవాలును ఆయన అంగీకరించి ముందుకు నడుస్తున్నటువంటి వ్యక్తిగా ఆయన ఈ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన నేర్చుకున్నది ఏంటంటే, కావున సంతోషముగా ఉండుట కంటే, తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటే శ్రేష్టమైనది నరులకు లేదు అని ఆయన తెలిసినటువంటి దేవుడు. కాబట్టి ఈరోజు నీతో నాతో అంటున్నాడు, ప్రశాంతత, సమాధానము, నెమ్మది ఎక్కడగా దొరకదు. నీలోనే, నీ జీవితంలోనే అది నాటబడి ఉంది. దాన్ని అలవాటు చేసుకొని నడుచుకొనడం నేర్చుకో అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ దినమును ఈ సమయమును బట్టి మీకు వందనాలయ్యా. ఈ దినమంతట్లో మేము మాకు మేముగా ఎక్కడ సంతోషం దొరుకుతుంది, ఎక్కడ ఆనందము దొరుకుతుంది, ఎక్కడ ప్రశాంతత నేను అనుభవించగలుగుతానని కుటుంబాలలోనూ సమాజములోను జీవితంలోనూ వెతుకుతున్న వారముగా ఉండి ఉండవచ్చు. కానీ ఏది మాకు ప్రశాంతతనివ్వలేదు అని సత్యాన్ని నీవు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నావు. కానీ ఒకటి ఇవ్వగలదు, మాకు మేముగా ప్రశాంతంగా ఉన్నప్పుడు మా చుట్టూన్నదంతా ప్రశాంతంగా మాకు కనబడుతుంది అని ఆలోచన ఇచ్చినటువంటి దేవుడవు. డబ్బు, అధికారము, ఆస్తులు, అంతస్తులు, గొప్పవారు సహాయం చేసేవారని ఆ ఆధారపడే బ్రతుకు కంటే మాకు మేముగా నేను ప్రశాంతంగా బ్రతకడం నేర్చుకోవాలనే ఆలోచన మా అందరికీ ఇచ్చి నడిపించి ఆయురారోగ్యముల చేత ఆశీర్వాదముల చేత నింపుమని, కన్నీళ్లతో, దుఃఖముతో, బాధతో, సమస్యలతో అణచివేయబడుతూ తృణీకరించబడుతున్నటువంటి వ్యక్తులందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఈ దిన ప్రయాణంలోనూ వారు చేయుతున్న చేతుల కష్టార్జితంలోనూ నీ తోడు ప్రసన్నతను అనుగ్రహించి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి నడిపించునుగాక. ఆమేన్.